ఉదయగిరి కొండలు, వెలిగొండలు, నల్లమల కొండలు అద్భుతమైన వనమూలికలకు నిలయం. ఈ కొండల్లో వనమూలికలపై పరిశోధనలకు ఎన్ని ప్రయత్నాలు జరిగినా అవన్నీ ఆదిలోనే హంసపాదులాగా ఆగిపోయాయి. కేంద్ర దేశీయ వైద్య శాఖ కూడా ఇందుకు పలుదఫాలు ప్రయత్నాలు చేసినా ఆ తర్వాత ఆ ప్రతిపాదనలు మూలపడిపోయాయి. ఉదయగిరి మండలంలోని ఆనకట్ట మీద పురాతన ఆయుర్వేద వైద్యాన్ని కడప జిల్లా బద్వేలు వ్యక్తులు ప్రచారం చేస్తుంటారు. పురాతన కాలం నుండి తాత ముత్తాతల నుండి సంక్రమించిన నాటు వైద్యమని, కొండల్లో మూలికలతో తయారు చేస్తుంటామని మధు అనే ఆయుర్వేద వైద్యులు చెబుతున్నారు. కుటుంబ వారసత్వంగా ఆయుర్వేద వైద్యాన్ని నమ్ముకొని జీవనం సాగిస్తున్నామని తెలిపారు.
వీళ్ళు మామూలుగా నరాలలో సెక్స్ నరాలకి ఇంపర్మెంట్కి వాడతారు ఇవి.
ఆహా!
అట్లా ఈ దూలగుండ అంటారు, ఇవి కూడా సెక్స్కే వాడతారు ఎక్కువగా. దూలగుండ గింజలు అంటారు, తెల్ల దూలగుండే అంటారు దీన్ని.
ఆ!
అచ్చా, పిల్లలకి అరుగుదలకి ఆకలికి గుండెల్లో మంట ఉండే చిన్న పిల్లలు వాళ్ళకి ఆకలి సరిగ్గా లేకుండా ఉంటే వాడతారు ఈ కొమ్ములు, కోజ కొమ్ములు అంటారు ఇవి.
ఆ! ఆ! హుహు.
అనేది వాడితే నరాల వీక్నెస్కి, నరాల ఇంపర్మెంట్కి, నరాలలో రక్తశుద్ధి పెరుగుదల అయ్యేదానికి, ఆ వీక్నెస్ లేకుండా కాలు సేమ్ మామూలుగా మనం సేకు వస్తుంది బాగా, ఆ సేకుకి నెంబర్ వన్ పనిచేస్తుంది ఈ అశ్వగంధిక మూలిక అనేది.
Thank you Nellore. Perumal Silks ప్రారంభ వేళ ఆధ్యాత్మికత పరవశించింది. స్వామివారి మంగళాశీర్వచనాలతో మంగళ వాయిద్యాల నడుమ పెరుమాళ్ సిల్క్స్ గొప్ప శుభారంభం జరిగింది.
నగలు ఆభరణాలతో కూడుకుని అమ్మవారు తాండవిస్తుంటే ఎలా ఉంటుందో, అలాగే వివాహానికి సంబంధించిన అనేక రకమైన వస్త్రధారణలు సనాతనమైనవి, నూతనమైనవి.
పెళ్లి పెద్ద పెరుమాళ్లో సకుటుంబమందరికీ ఒక ప్రత్యేక గుర్తింపు తెచ్చేలా ఎక్స్క్లూజివ్ కలెక్షన్స్. ఒక్కసారి విచ్చేయండి, మీ మనసు కోరే వస్త్రాలు ఖచ్చితంగా లభిస్తాయి. Kanchipuram Perumal Silks, Annamayya circle, mini bypass road, Nellore.
ఈ వనమూలికలన్నీ కలిపి ఇక్కడే దంచి తయారు చేసి పౌడర్ చేసి ఇస్తాం. ఈ పౌడర్ అనేది వాడితే ఇరవై నాలుగు జబ్బుల పైన పనిచేస్తుంది బాడీలో. మనకి ఏ ప్రాబ్లం ఉన్నా కూడా ఈ మెడిసిన్ అనేది వాడతాం.
ఈ మెడిసిన్ ఇరవై నాలుగు రకాలు పనిచేస్తదా?
ఇరవై నాలుగు రోగాలకు పనిచేస్తుంది. ఒక ప్రాబ్లం తగ్గట్టు ఒక విధానంగా తయారు చేసి ఇవి కానీ
ఇది వాడితే డేంజర్ ఏం కదా?
దీనివల్ల స్టైడ్ డయాబెటీస్ ఎదురు ప్రాబ్లం ఏమి ఉండదు.
ఈ మూలికలు ఏడ నుంచి తెస్తారు మీరు?
ఈ మూలికలన్నీ మామూలుగా మేము అడవిలలో తెస్తాం, కొన్ని డబ్బులు పెట్టి కొనుక్కొస్తాం, కొన్ని మామూలుగా మూలికలు కూడా అడవిలలో ఎక్కువ తీసుకొస్తాం.
ఆ. ఆహా. ఇది గ్యాస్ ట్రబుల్కి, కీళ్ళ నొప్పి.
గ్యాస్ ట్రబుల్కి, నొప్పులకి, షుగర్కి, మొలలకి, నరాలకి ఏ ప్రాబ్లం ఉంటే ఆ ప్రాబ్లం తగ్గట్టు ఆయుర్వేదం తయారు చేసి ఇవ్వటం.
ఆహా. మీరు రోజు ఊరు తిరుగుతారా?
ఒక ఊర్లో వచ్చి మేము నెల రెండు నెలలు క్యాంప్ ఉంటాం.
ఒక ఒక ఊర్లో.
ఒక ఊర్లో address, cell number, door number, ఇంటి నెంబరు మొత్తం ఉంటుంది.
ఆహా.
ఈ ఆయుర్వేదం వాడితే జనాలకి ఇంకా ఏదైనా ప్రాబ్లం ఉన్నా కూడా క్లియర్ చేస్తాం.